ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర AIDS నియంత్రణ మండలి వారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా AIDS నివారణ మరియు నియంత్రణ విభాగం వారి ఆధ్వర్యంలో మీకు తెలుసా అంటూ హెచ్ఐవిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణంలో సంత మార్కెట్ సమీపంలో Chaitanya Educational and Rural Development Society స్వచ్ఛంద సంస్థ వారు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శబరీష్ మాట్లాడుతూ హెచ్ఐవి లైంగికంగా సంక్రమించే అంటువ్యాధులు, ప్రజల్లో హెచ్ఐవి సుఖవ్యాధుల గురించి పరిజ్ఞానం, అవగాహన పెంపొందించుకోవాలన్నారు. ఎక్కువ మంది హెచ్ఐవి పరీక్షలు చేసుకునేందుకు ముందుకొచ్చేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. అనుమానం ఉన్నవారంతా సిగ్గుపడకుండా తప్పనిసరిగా రక్త పరీక్ష చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌతమ్, వారి సిబ్బంది, Chaitanya Educational and Rural Development Society స్వచ్ఛంద సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు హెచ్ఐవి అనేది కూడా ఒక అంటే మందులు వాడుకుంటూ వాళ్ళ జీవిత కాలాన్ని పెంచుకోవచ్చు అనేది ఉందన్నమాట. కానీ ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. ఆ టెస్టింగ్ అనేది మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసిటీసీలో జరుగుతుంది ఉచితంగానే. అలా చేసినప్పుడు ఎవరికైనా ఒకవేళ ఉంది అని వస్తే గాన దానికి సంబంధించి మందులు ఉన్నాయన్నమాట. అంటే ఏంటి, కంట్రోల్లో ఉంచేదానికి మందులు ఉన్నాయి, పూర్తిగా పోయే మందులు లేవు. కానీ వాళ్ళు పది సంవత్సరాలు బ్రతుకుతారు అనుకునే వాళ్ళు ఇరవై ఏళ్ళు కూడా బతకొచ్చు ఎట్లా మందులు వాడుకుంటూ. అది ఆ మందులు కూడా ఇక్కడ మనకి ఆళ్లగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయి. దానికి సంబంధించి నేను వర్క్ చేస్తున్నాను. నా పేరు దేవకుమారి. ఇక్కడ ఒకవేళ చేయించుకోవాలి పరీక్ష అనేటట్టు అయితే కనుక ఇక్కడ మన సార్ వాళ్ళంతా వచ్చారు, వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఇంకో విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకునేది ఏంటంటే, ఒకవేళ ఏదైనా ఉంది అని వస్తే మేము ఎవరికి ఎక్కడ ఏమీ చెప్పము, చాలా గోప్యంగా ఉంచుతాము. ఏమైనా అందరికి తెలిసిపోతుంది ఏమని భయపడాల్సిన అవసరం అయితే లేదు. ముందుగా అంటే ఏంటంటే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ గర్భవతిగా ఉన్న అమ్మాయి ఎవరైనా ఆ అమ్మాయికి ఉంటే కడుపులో ఉన్న బిడ్డకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆ అమ్మాయి ముందే పరీక్ష చేయించుకుని మందులు వాడుతూ ఉంటే గాన కడుపులో బిడ్డని మనం సేవ్ చేయొచ్చు, అంటే బిడ్డకి రాకుండా చూడొచ్చు. ఆ అమ్మాయి కూడా ఎక్కువ కాలం బ్రతికేటట్టు చూడొచ్చు అనమాట. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి వినండి మీకు.
నేను కర్నూలు నుంచి వచ్చాను. విహెచ్ఎస్ వాలంటరీ హెల్త్ సర్వీస్ నుంచి వచ్చాను. వేదికను అలంకరించిన మెడికల్ ఆఫీసర్ గారికి, అలాగే కౌన్సిలర్ మేడం గారికి, అలాగే స్టేట్ స్టాఫ్ అందరికీ, చాలా ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముఖ్యంగా మనము వరల్డ్ AIDS డే డిసెంబర్ ఒకటి జరుపుకుంటాము. దానిలో భాగంగా మనము ఈ అవగాహన సదస్సు అనేది ప్రతి అంటే ఎక్కడైతే ఎక్కువ జనాలు ఉంటారో ఆ జనాలకు అందరికీ తెలియపరచాలి అన్న ఉద్దేశం, ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము మన ఆళ్ళగడ్డలో. ఆ, ముఖ్యంగా వచ్చేసి HIV ఎలా వస్తుంది? HIV ఎలా వస్తుందంటే అసురక్షితమైన లైంగిక సంభోగం ద్వారా వస్తుంది. అంటే కాండమ్ లేకుండా సెక్స్ చేస్తే ఎవరితోనైనా, తెలియని వ్యక్తులతో కావచ్చు, తెలిసిన వ్యక్తులతో కావచ్చు, ఇంకా ఎ- ఎక్కడో ఎక్కడో వెళ్తున్నప్పుడు ఏదో సందర్భంలో జరిగినప్పుడు మనకు HIV వచ్చే ప్రమాదం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా నాలుగు విషయాలు. ఒకటో విషయం తెలుసుకున్నాము. రెండో విషయము పరీక్ష చేయని రక్తం పరీక్షించి అంటే సూదులు వేసుకున్నప్పుడు దాన్ని ఆ, అంటే శుభ్ర శుభ్రం కాని సూదులు ఏవైతే వేస్తున్నారో దాని నుంచి కూడా HIV వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇంకొక విషయం వచ్చేసి తల్లి నుంచి బిడ్డకి, తల్లి నుంచి బిడ్డకు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ నాలుగు విషయాలు ముఖ్యంగా అందరికీ తెలుసుకోవాలని అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఎలా రాదు అన్నది విషయం కూడా మనం తెలుసుకోవాలి. కలిసి పట్టుకో కలిసి పడుకో
మాత్రమే చెప్పుకోవాల్సి వస్తుంది. అవగాహన చేయడం వల్ల మీకు ఆ సమస్య ఎలా, ఆ, వ్యాధి మీకు వస్తుంది, అది నివారించుకోదగిన చర్యలు ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు అనమాట. సో బేసిక్గా వ్యాధి AIDS వ్యాధి అన్నది సెక్స్ సంబంధిత ఆ, వ్యాధి అనుకోవచ్చు అండి. మెయిన్గా మనకి కండోమ్ లేకుండా ఆ, వివాహం జరిగి జరగక ముందుకే సెక్స్ సంబంధాలు మిగిలిన వాళ్ళతో పెట్టుకోవడం కానీ, లేదా సిరంజులు రక్త మార్పులు జరగడం కానీ, లేదా తల్లి నుంచి బిడ్డకు సంక్రమించే జరగచ్చు అనమాట. ఇలాంటివి కాకుండా డ్రగ్స్ కోసం ఒకటే సిరంజి వాడుకోవడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఈ ద్వారా AIDS వ్యాధి అనేది ఒకరి నుంచి ఒకరికి జరుగుతుంది అనమాట. అండ్ రెండోది ఏంటంటే కనుక అది నివారించుకోవడానికి మనం కండోమ్స్ లాంటివి వాడుకోవాల్సి వస్తుంది, అంటే సెక్స్ పరమైనది చేసుకోవాలనుకున్నప్పుడు. రెండోది ఏంటంటే కనుక సూదులు అవి ఆ, కుదిరినంత వరకు కొత్తవి వాడుకుంటేనే మంచిది. ప్రతిసారి వాడినవి వాడుకోకుండా ప్రతిసారి కొత్తది మార్చుకొని వాడుకుంటే మంచిది. అండ్ మూడోది ఏంటంటే కనుక మీకు సమస్య తల్లి నుంచి బిడ్డకు వచ్చే సమయంలోనే తల్లికి ఉందా లేదా అనేసి చెక్ చెక్ చేసుకుంటూ ఉంటున్నాం అనమాట. ఈ చైతన్య హెల్త్ సొసైటీ వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళు జరిగినంత వరకు జరిగినంత వరకు అందరికీ చెక్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ప్రతి గర్భిణీలకు అందరికీ చెక్ చేస్తున్నాం అనమాట. అండ్ మూడోది ఏంటంటే కనుక ఎక్కడైతే ఈ కేసులు ఎక్కువ వచ్చాయో వాళ్ళందరినీ టెస్ట్ చేయడం లాంటివి చేస్తూ ఉన్నాము. సో వీటికన్నిటికీ టెస్ట్ చేసిన తర్వాత పాజిటివ్ వచ్చాక ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుంది అనమాట. ఏఆర్టీ సెంటర్ ఇక్కడ ఉంది ఆల్రెడీ, మేడం గారు కూడా ఉన్నారు, ఐసీ సెంటర్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. సో అది కాకుండా HIV PATIENTS వాళ్ళకి మాత్రమే వచ్చే రోగం టీబీ లాంటివి జరుగుతుంటాయి అనమాట. వీళ్ళకందరికీ రెగ్యులర్గా టీబీ రోగం ఉందా లేదా అని మానిటర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇది మనకు బేసిక్గా ఆ, గాలి నుంచి సంక్రమించే వ్యాధి అనమాట. సో ఒక దగ్గు ద్వారా వచ్చే వ్యాధి అనమాట, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటాము. సో ఇది కూడా రాకుండా నివారించుకోవడం చేసుకోవాల్సిన అవసరం అనమాట. సో HIV అండ్ టీబీ రెండు కలిపి ఉంటాయి, క్షయ వ్యాధి అనేది కూడా వస్తుంటుంది వీళ్ళలో. సో ఇది రాకుండా ఉండడానికి తగిన నివారణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
డాక్టర్ శబరీష్ సార్ గారికి, అలాగే ఐసిటిసి కౌన్సిలర్ దేవకుమారి మేడం గారికి, అలాగే HIV AIDS నియంత్రణలో పనిచేస్తున్నటువంటి విహెచ్ఎస్ సిబ్బందికి, సెట్స్ సిబ్బందికి, గ్రామ ప్రజలకు అందరికీ కూడా, ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకు శుభాభినందనలు, ఆహ్వానం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయ డాక్టర్ శబరీష్ సార్ గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతాను.